ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu హుటాహుటిన ఢిల్లీ పయనమయ్యారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రకటించిన నిధుల విడుదల కోసం ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులతో చర్చలు జరిపేందుకు ఆయన ఢిల్లీ వెళ్లారు. ఇందులో పోలవరం, అమరావతి రాజధాని ప్రాజెక్టులతో పాటు వెనకబడిన జిల్లాలకి నిధులున్నాయి. వీటి మీద బడ్జెట్లో ఇచ్చిన హామీ ప్రకారం నిధుల విడుదల చేయాలని వారిని chandrababu కోరబోతున్నారు. ఈరోజు సాయంత్రం ఢిల్లీ చేరుకున్నారు chandrababu naidu. ఏడు గంటలకి జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యి పోలవరం ప్రాజెక్టు మీద చర్చ జరిపారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకి ప్రధాని మోడీతో chandrababu భేటీ అవుతారు. ఇందులో మొత్తం బడ్జెట్ హామీల మీద చర్చిస్తారు. ఆ తర్వాత రేపు ఆరు గంటలకి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. తర్వాత సాయంత్రం ఏడు గంటలకి అమిత్ షాతో భేటీ కానున్న chandrababu రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద చర్చిస్తారు. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం, వెనకబడిన జిల్లాలకి నిధులతో పాటు కొత్త రుణాల మీద కూడా మోడీతో chandrababu చర్చించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇటీవల బడ్జెట్లో అమరావతికి ప్రత్యేక సాయంగా పదిహేను వేల కోట్లని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. వీటి మీద చర్చించేందుకు ఇటీవల ప్రపంచ బ్యాంక్ టీం కూడా అమరావతి వెళ్ళొచ్చింది. ఈ నేపథ్యంలో కేంద్ర గ్యారంటీ మీద chandrababu చర్చించనున్నారు. మరోవైపు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన రుణాల రీషెడ్యూల్ కి కూడా ప్రధాని మోడీని chandrababu వినతి పత్రం ఇవ్వబోతున్నారు. ఇటీవల నిర్మలా సీతారామన్ని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కలిసి పలు అంశాల మీద చర్చించారు. వాటి పురోగతి మీద chandrababu మరోసారి చర్చించేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అధికారంలోకి వచ్చిన chandrababu ప్రభుత్వం అభివృద్ధి పనులతో పాటు సంక్షేమానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తోంది. తాజాగా రైతులకి రాయితీ మీద ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పరిపాలనలో ముఖ్యమంత్రి chandrababu naidu సూక్ష్మ సేద్య పథకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కంపెనీలతో మాట్లాడి అవసరమైన పరికరాలని రాయితీల మీద రైతులకు అందివ్వడంతో పాటు కేంద్రం నుంచి కూడా అవసరమైనటువంటి రాయితీలు వచ్చేలా చూశారు. తాజాగా మరోసారి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇందులో రాయితీని మూడు లక్షలకి పైగా పొందొచ్చు. ఇప్పటికే రాయలసీమలో డ్రిఫ్ట్ ఇరిగేషన్ పథకం అమలవుతూ ఉండగా తాజాగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల నాలుగు వందల హెక్టార్లలో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. రైతులకి రాయితీ కింద పదకొండు కోట్లు అందిస్తున్నారు. కేంద్రం నుంచి అరవై నిధులు వస్తుండగా అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం నిధులు సమీకరిస్తోంది. పత్తి, మిరప, మొక్కజొన్న, జీడి మామిడి, మామిడి, జామ, ఆయిల్ ఫామ్, కొబ్బరి, కూరగాయలు, ఐదు ఎకరాల్లోపు పొలం ఉన్న సన్నకారు రైతులకి తొంభై శాతం రాయితీకి పైగా రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షలు అందించనున్నారు. తుంపర సేద్యం అయితే యాభై ఐదు శాతం రాయితీ ఇస్తారు. ఐదు నుంచి పన్నెండు ఎకరాల భూమి ఉంటే మూడు పాయింట్ పది లక్షలని యాభై శాతం రాయితీ మీద అందిస్తారు. తుంపర సేద్యం అయితే కనుక నలభై ఐదు శాతం రాయితీ ఉంటుంది. రాయితీల మీద అవసరమైనప్పుడు పరికరాలని పొందేందుకు రైతులకి భూమి యాజమాన్య హక్కులకి సంబంధించిన పత్రాలతో పాటు ఆధార్ కార్డు జత చేసి రైతు సేవా కేంద్రాలకి లేదంటే జిల్లా మైక్రో ఇరిగేషన్ కార్యాలయం లేదంటే మండల ఉద్యాన శాఖ అధికారి కార్యాలయంలో బయోమెట్రిక్ ద్వారా వివరాలు అనేవి జాగ్రత్తగా నమోదు చేసుకోవాలి. బోర్లు, బావుల కింద వ్యవసాయం చేసేవారికి ఈ పథకం చాలా చక్కగా ఉపయోగపడుతుందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.